హలో అండి అందరికీ, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అండి. నేను టూ డేస్లో స్టిచ్ చేసిన బ్లౌజ్ డిజైన్స్ అయితే మీకు ఈరోజు చూపిస్తానండి. ఒక ఫైవ్ బ్లౌజెస్ అయితే. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బౌ మోడల్ పెట్టేసి మనకి బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఇలా బౌ రెడీ చేసేసి స్టిచ్ చేశానండి. పైపింగ్ వచ్చేసి శారీలో కలరు మనకి క్రీమ్ కలర్ అయితే శారీ, దానికి హ్యాంగింగ్స్ ఇలా సింపుల్గా పెట్టాను. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి పఫ్ స్లీవ్స్ అండి. షార్ట్ హ్యాండ్స్ కావాలని చెప్పారు కస్టమర్ అయితే మనకి. ఇలా మనకి ఆపోజిట్ కలర్ బ్లౌజ్ పీస్లో అయితే రెడ్ కలర్ ఉంది కదా, సేమ్ కలర్ పీస్ తీసుకొని మనం ఇలా పైపింగ్ చేసేసానండి. థర్డ్ బ్లౌజ్ వచ్చేసి నార్మల్గానే పెట్టాను. దీనికి వర్క్ ఏం డిజైన్ వద్దని చెప్పారండి, కాటన్ బ్లౌజ్ కదా అని చెప్పేసి ఇది నార్మల్గానే స్టిచ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఫోర్త్ బ్లౌజ్ వచ్చేసి లేటెస్ట్ మోడల్ అండి. పఫ్ స్లీవ్స్ ఉంటాయి కదా, మీకు ఆల్రెడీ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో అయితే. అదే డిజైన్ అండి ఇది కూడా. ఇలా పఫ్ వచ్చేలాగా చూసేసి మనకి బార్డర్ అయితే ఇలా హ్యాండ్స్కి వస్తుంది. చూడ్డానికైతే మనకి కస్టమర్కి లుక్ అయితే బాగా నచ్చిందని చెప్పారు. మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫోర్ ఫిఫ్త్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి. నాకైతే అన్ని బ్లౌజెస్లో కూడా బాగా నచ్చిన బ్లౌజ్ అయితే ఇదేనండి. హ్యాండ్స్ వచ్చేసి సింపుల్గానే బార్డర్లోనే పెట్టాను. ఇప్పుడు నెక్ వచ్చేసి చూడండి, ఇలాగా చాలా హార్డ్ వర్క్ అయితే పట్టిందండి, కానీ చాలా బాగుంది డిజైన్ అయితే. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. మనం కుట్టేసిన తర్వాత ఈ పూస కుట్టడము ప్లెయిన్గా ఉంటే బాగుండదని చెప్పేసి నేను ఇలా లేస్ కూడా వేసాను. పూస కుట్టడం అనేది కూడా చాలా టైం అయితే తీసుకుంది. సో ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ కాకుండా ఇలా లేస్ స్టిచ్ చేసి పూసలు అయితే నేను స్టిచ్ చేశానండి. హ్యాంగింగ్స్ కూడా నార్మల్గానే స్టిచ్ పెట్టేశాను. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందండి. నాకైతే చాలా నచ్చింది ఈ బ్లౌజ్ అయితే. మొత్తం బ్లౌజెస్ అయితే నేను ఫైవ్ స్టిచ్ చేశాను టూ డేస్లో. ఇవి మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి ఎందుకు, సో అందుకనే మీకైతే చూపించడం జరిగింది. ఇప్పుడు అన్ని బ్లౌజెస్ కూడా మీకు చూపిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనండి. ఇలాంటి మరిన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే నేను మీకు ముందు ముందు అయితే అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ చూసినందుకు చాలా చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.